ABVenkateswaraRao గారు ఎలా చూడాలంటారు అసలు? ఈయనకి దాదాపు ఐదు సంవత్సరాలు సస్పెన్షన్స్, మళ్ళీ ఆయన్ని మళ్ళీ పద్నాలుగు రోజులు డ్యూటీలు తీసుకోవటం, మళ్ళీ సస్పెన్షన్ చేయడం, కోర్టుల చుట్టూ తిప్పటం, ఆయన్ని క్యాట్ తీర్పిచ్చిన తర్వాత కూడా వారం రోజుల పాటు హైకోర్టు చుట్టూతో తిప్పి రిటైర్మెంట్ ఒక్క రోజు మాత్రం ఆయన్ని డ్యూటీలోకి తీసుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
భయపడ్డారు ABVenkateswaraRao గురించి. వాళ్ళు భయపడితేనే ఈ పనులు చేశారు. ఇంకో రకంగా అనుకోవద్దు, వాళ్ళు భయపడ్డారు అంతే. అతను ఒక క్యారెక్టర్ గల వ్యక్తి కాబట్టి పోరాడి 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 జీవితంలో అద్భుతంగా ఒక్కరోజు డ్యూటీ చేసి అదే రోజు రిటైర్మెంట్ తీసుకున్న ఏకైక వ్యక్తి ABVenkateswaraRao గారు. అతను ఒక కమిట్మెంట్ ఆఫీసర్. తర్వాత ఇప్పుడు మాకు లీడర్గా వస్తాడనుకో.
అంటే ABVenkateswaraRao గారికి ఇంత మద్దతు రావడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు? అసలు నెటిజన్ల నుంచి కానీ సిటిజన్స్ నుంచి కానీ ABVenkateswaraRao గారికి ఇంత మద్దతు దొరకటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు?
మద్దతు అంటే దీంట్లో ఆయన ఏమైనా తప్పు చేశాడా? నేను అంటుంది మద్దతు ఏంది? మద్దతు అంటారు, మద్దతు కాదు అది. అతనికి అండ ఆ శక్తికి మేమందరం తోడయ్యాం అంతే. అతని మద్దతు అనొద్దు, అది శక్తికి తోడయ్యాం. లేకపోతే ఎవరన్నా ఉద్యోగం తీసేది? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉద్యోగం లేకుండా అతను వ్యవసాయం కూడా చేశాడు. ఆఖరికి నా పొలంలో నేను పండించుకుంటాను వెళ్ళాడు, కానీ పోరాడాడు. పోరాడితే పోయేదేముంది, బాగానే సంఖ్యలు తప్ప అని ఆ లెక్కనే పోరాడాడు. అద్భుతంగా పోరాడాడు. పోరాటంలో ఆషామాషిగా పోరాడలా, ఒక తోడేళ్ళు ఒక గుంపుని ఎదుర్కొని ఒక సింహంలాగా డ్యూటీ ఎక్కాడు. అతను డ్రెస్తోనే డ్రెస్తోనే ఎక్కాలనుకొని డ్రెస్తోనే రిటైర్మెంట్ అయ్యాడు. That is A B Venkateswararao.
అంటే అసలు ప్రభుత్వం ఒక ABVenkateswaraRao ఒక I IPS అధికారి మీద, ఐఏఎస్ అధికారి మీద ఇంత కక్ష కట్టడానికి కాల కారణాలు ఏమనుకోవచ్చు? ఈ ఐఏఎస్ ఐపీఎస్ల మీద ప్రభుత్వం కక్ష కట్టినా సరే క్యాట్ తీర్పులు ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం దాన్ని రివైజ్ చేసుకుంటా ఇన్ని సంవత్సరాలు గడపడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఆయన అంటే అంత ఉలికెందుకు అంటారు అసలు ప్రభుత్వానికి?
ఉలుక్ కాదు అది, అతను నిజాయితీ, నిజాయితీకి నిలువుటద్దం. అతను నిజాయితీకి వీళ్ళకి వర్కౌట్ కాదు. వీళ్ళంతా దొంగతనం దొంగతనం అనొద్దు మనం, వాళ్ళని కూడా కించపరిచినట్టే. నిన్న ఒక దీంట్లో చూశాను, సీసీ కెమెరాల మీద కూడా లోన్ తీసుకున్నారంట. ఎమ్మది విచిత్రం అది అసలు. సీసీ కెమెరాల మీద ఇచ్చినోడు ఎవడో, వీళ్ళు లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరో, సీసీ కెమెరాల మీద లోన్ ఏంది, అది ఎట్లా కడతారని అడిగారంట వాళ్ళు. అడిగితే వేసే పన్నులు ఉన్నాయి కదా, అదే ట్యాక్స్ కాదు, ఈ చలానాలు, చలానా మీద కడతారంట.
ట్యాక్సెస్
అసలు ఇచ్చిన ఆ ఎదవేవడో కూడా నాకు ఇప్పటికీ అర్థం కాల. నేను మొన్న నిన్న చూశాను ఆ వీడియో. అసలు అట్లాంటి పనులు చేసేవాడిని ABVenkateswaraRao గారు ఊరుకుంటాడా? ఆయన ఉంటే చెల్లిద్ది ఇట్లాంటివన్నీ? చెల్లదు కాబట్టే ఎక్కిన రోజే తీసేశారు. పద్నాలుగు రోజులు అతను పోరాడి మళ్ళీ ఉద్యోగం తెచ్చుకున్నాడు. మళ్ళీ పద్నాలుగు రోజుల్లోనే తీసేశారు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే అంత దారుణమైన విషయం. అసలు సీసీ కెమెరా మీద లోన్ ఏందిరా స్వామి? ఎవడో సీసీ కెమెరా లోన్ ఇచ్చినాడు ఎవడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
మరి రాష్ట్రంలో ఇంత అరాచకాలు పెట్టరేగుతున్నా సరే పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్లు ఉంటాం. కానీ ఒక్కసారిగా మల్లికా గార్గ్ పల్నాడు ఎస్పీ గారు ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. పల్నాడు అంటే ఇదివరకు పల్నాటి పౌరుషానికి గుర్తైన ఏదైతే ఉత్సవాలు ఉన్నాయో, ఎర్ల ఉత్సవాలు ఉన్నాయో అవి గుర్తొచ్చాయి గత ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు మాత్రం కత్తులు కార్పణ్యాలు గుర్తొస్తున్నాయి. ఇలా ఎందుకు జరిగింది? పోలీసు వ్యవస్థ వైఫల్యం వల్లే మీరు మారాలి అంటాం చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఆమె చెప్పింది పల్నాడు అంటే ఒకప్పుడు గొప్పగా ఉండేదంట. నిన్న ఏం చెప్పిందో తెలుసా? పల్నాడు అంటే నీచాతి నీచంగా తయారైందంట. ఎవరి వల్ల? ఈ పిన్నెల్లి వల్ల. ఈ పిన్నెల్లి వల్లే పల్నాడుకి చెడ్డ పేరు వచ్చింది. ఈ అదే ఏబీ వెంకటేశ్వరరావు అంటే ఈ పిన్నెల్లి అంటాడు పిల్లి పిల్లి అయిపోయేవాడు. అందుకనే ఏబీ వెంకటేశ్వరరావుని తీసేశారు. ఈ పిల్లికి ఏబీ వెంకటేశ్వరరావు అంటే పులి కదా, పిల్లికి భయం కదా, అందుకని తీసేశారు. అందువల్ల ఏబీ వెంకటేశ్వరరావు గురించి అద్భుతం. పల్నాడు గురించి అంటారా? పల్నాడు గురించి ఇంకంతకంటే ఏం చెబుతాం? ఇప్పుడు మల్లికా గార్గే గారు గట్టిగా చెప్పారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడుతున్నా అన్నాడు. అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే ఏం చేస్తాన్నారు తెలుసా? రౌడీ షీట్ ఓపెన్ చేస్తాన్నారు. తప్పు చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, తాట తీస్తానంది. That is Mallika Garg గారు. అలాంటి నిజాయితీ గల వ్యక్తి కాబట్టి ఎలా పల్నాడు రేపు ఎలక్షన్ రేపు కౌంటింగ్ చూడండి ఎంత ప్రశాంతంగా జరిగిద్దో, అద్భుతంగా జరిగిద్దో చూడండి.
అంటే అంటే ఇప్పుడు పిన్నెల్లి గారు ఇచ్చిన ఏదైతే కనుక వేసిన పిటిషన్ ఉందో ఆ పిటిషన్లో కూడా ఒక పిటిషన్లో ప్రస్తుతం ఉన్న ఎస్పీని ఈయన మీద కేసు పెట్టిన సిఐని సస్పెండ్ చేసేయండి, ఎన్నికల విధుల నుంచి దూరంగా పెట్టండి అంటూ ఆయన పిటిషన్ వేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
పిటిషన్ వేయటం అంటే ఇప్పుడు ఈవీఎం పగలగొట్టిన దగ్గర ఒక అతను ఉన్నాడు. అతనికంటే డ్యూటీ అంట కలెక్టర్ గారు ఏదో వెళ్ళి చూసి రమ్మన్నారంట. ఇప్పుడు ఉన్న కలెక్టర్ గారు ఏం చేశారు తెలుసా? ఇసిరి అవతలేశారు పేపర్ని. ఏసీ ఎవరిని వేసారో తెలుసా? మళ్ళీ ఎంక్వైరీగా కలెక్టర్ గారిని కలెక్టర్ గారే వేసుకున్నారు ఎంక్వైరీగా. వేసి దీని గురించి ఈ అతను చెప్పిన తప్పుని న్యాయం చేయమన్నారు. పిన్నెల్లి మీద ఇచ్చిన తప్పు రిపోర్ట్ ఉంది కదా, అతను ఏమీ చేయలేదు అని ఒక క్యాండిడేట్ పేరు నాకు గుర్తు రావట్లేదు, అతను చెప్పిన మాటకి చాలా దారుణమైన ఈ వ్యవస్థలో ఇప్పుడు మల్లికా గారి గారు రావటం చాలా అదృష్టం పల్నాడుకి.
అసలు వాళ్ళ అలాంటి వాళ్ళని తప్పించాలని చెప్పి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టుకు వెళ్ళటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి
ఇంకా ఏం చెప్తాం వీళ్ళకి అసలు? ఒక పిన్నెల్లి అయింది, ఒక సజ్జలైంది. సజ్జల మీద మొట్టమొదటిసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, క్రిమినల్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఎందుకు ఫైల్ అయింది? ఏ ఈ మిగిలిన వాళ్ళ మీద, తెలుగుదేశం వాళ్ళ మీద కాలేదే. మనం మాట్లాడే వ్యక్తులను బట్టి, మనం మాట్లాడే వాయిస్ని బట్టి నోరే తప్పు చేసి ఆ నోరే ఇప్పుడు సజ్జలకి, సజ్జల కాదు అతని పేరు, సకల శాఖ మంత్రి అంటే షాడో సీఎం, షాడో సీఎం, సకల సకల శాఖ మంత్రి, షాడో సీఎం.
సీఎం వచ్చారుగా.
సకల శాఖ మంత్రి అంటారు అతన్ని. దారుణమైన వ్యక్తి కాబట్టి మొట్టమొదటిసారి కేసు ఫైల్ అయింది, గుర్తుపెట్టుకోండి. త్వరలో ఇంకా ఫైల్ అవుద్ది. ఇట్లాంటివన్నీ అతనికి ఏం ఇబ్బంది ఏం లేదు. సకల శాఖ మంత్రికి ఏం ఇబ్బంది లేకుండా సకలం అన్నీ జరిగిపోతాయి రేపు.
భారీ స్వాగతాల మధ్య జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఢిల్లీ అది లండన్ టూర్ ముగించుకొని తిరిగి వచ్చారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు జరిగిన స్వాగత సత్కారాలని? అసలుకి అభిమానులు కోలాహలాల మధ్య వచ్చారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
అభిమానుల కోలాహలం అంటే దాన్ని ఇంకా అభిమానులు అంటారో వాళ్ళని మరి సైకోలు అంటారు, నాకు అర్థం కాల. అరే వాళ్ళ నాయకుడు వచ్చాడు కాబట్టి వాళ్ళు తెచ్చుకున్నారు. మా నాయకుడికి మేము అంతకంటే రెండంతలు చేశాంగా. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అద్భుతంగా చేసుకున్నాంగా మా నాయకుడికి. అరే వాళ్ళ క్యారెక్టర్ని బట్టి లెక్కేసుకుంటే వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దున పల్నాడులో కానీ ఎక్కడైనా సరే ఇప్పుడు ఒక మనలో లెక్కేసుకోండి, అంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే, మన అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీలో ఎంతమంది క్రిమినల్స్ ఉన్నారు, వైసీపీ పార్టీలో ఎంతమంది క్రిమినల్స్ ఉన్నారు లెక్కండి. ఎవ ఏం అవసరం లేదు. ఇప్పుడు వాడి డ్రైవర్ని చంపినాడు తీసుకెళ్ళి ఎమ్మెల్సీ ఇంటికా డోర్ డెలివరీ చేస్తే మరి సీఎం పక్కన వేసుకొని తిరుగుతున్నా అంటే మరి అతని క్యారెక్టర్ ఏంది? మరి అలాంటి వ్యక్తి రేపు పొద్దున రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడనేగా తీసి అవతలేసింది. రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ రాబోతుంది నాలుగో తారీఖు కౌంటింగ్లో పదకొండు గంటలకల్లా తెలిపోతుంది. అద్భుతమైన ఆనందంతో ఆనందంతో ఆనందోత్సాహాలతోటి తెలుగుదేశం పార్టీ బాబు గారు ప్రధాన సీఎంగా ప్రధాన సీఎంగా ప్రధాన ప్రతిపక్షంగా నాకు తెలిసి వైసీపీ మాకు వచ్చిన సీట్లు కూడా మొన్న ఇరవై మూడు రావేమో అనుకుంటున్నా. వాళ్ళు ఎక్కిరిచ్చారు కదా మమ్మల్ని.
తిరిగబడుతుంది మీకు అంటున్నారు కదా మరి వాళ్ళు.
తిరగబడుతుంది మాకో వాళ్ళకో తొందరగా తెలిసింది కాకు. నాలుగో తారీఖేగా, నాలుగు అంటే ఎల్లుండే, ఇవాళ ఒకటో తారీఖు, రెండు రోజులు ఆగితే మూడో రోజు ఈ టైంకి తెలిపోద్ది. ఈ టైంకే ఈ టైంకి అన్నీ తెలిపోతాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. తిరగబట్టం అనేది మొన్న తిరగబట్టం అనేది తిరగబట్టం అనేది మొన్న పోస్టల్ బ్యాలెట్ అని తెలిసింది. ఆ పో పోస్టల్ బ్యాలెట్కి కౌంటింగ్ ఏజెంట్గా వెళ్తున్నాం మేము. రేపు పొద్దున అద్భుతంగా కౌంటింగ్లో జరిగిపోయి మేము ఆనందోత్సాహాలతోటి బాబు గారు సీఎంగా ప్రమాణం చేయబోతున్నారు.